అల్లాహ్ తాలా ఏం తెలియజేస్తున్నాడు? ఎవడు అల్లాహకు భయపడి పాపాలకు దూరంగా ఉంటారో అలాంటి వారికి అల్లాహ్ సులభమైన మార్గాలను ప్రసాదిస్తాడు. అరే బాయ్, నేను చావనైనా సస్తాను కానీ హరాం పని జోలికి నేను వెళ్ళను అనే సంకల్పం ఉంటే గనక 100 మార్గాలను అల్లా తీస్తాడు. వీడు దువా చేయడు, అల్లా మీద భరోసా తవక్కలు పెట్టడు, అల్లా ఆజ్ఞను పాటించడు, అవసరం వస్తే నేరుగా వెళ్ళిపోయి వడ్డీకి తీసుకుంటున్నాడు. ఇంకెక్కడ నీకు మార్గాలు దొరుకుతాయి? అల్లాని అడుగుతున్నావా? అల్లా మీద భరోసా పెట్టావా? పదే పదే దువా చేస్తున్నావా? ఇవేమి చేయకుండానే నేరుగా వడ్డీకి తీసుకొని తప్పట్లేదు అని అంటే, అందుకోసమే సలఫ్ పండితులు అంటున్నారు, మాకు గత్యంతరం లేక వడ్డీ తీసుకుంటున్నాం అనే మాట అల్లా దగ్గర చెల్లదు. వడ్డీకి ఇవ్వడం ఎంత పాపడమో తీసుకోవడం కూడా అంతే పాపము అని చెప్పడం జరిగింది. కావున సోదరులారా, దైవ భీతి కారణంగానే వాళ్ళు ప్రతి పాపానికి దూరంగా ఉన్నారు. మనము ఈరోజు పెద్ద పాపాలను కూడా చిన్న పాపాలుగా మనము తలపోస్తున్నాము. ఇబ్నే ఖయ్యూమ్ రహమతుల్లాహి గారు తెలియజేశారు, తక్కువ అంటే పాపాలను వదిలిపెట్టడము. ఏమన్నారు? తక్కువ అంటే పాపాలను విడిచిపెట్టడమే తక్కువ. పాపాలను విడకపోతే అది తక్కువ కాదు.